Medchal జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని లాల్బాగ్,ఫైరింగ్ కట్ట వద్ద గల సర్వే నంబర్ ఐదు వందల ఒకటి, ఐదు వందల రెండు ఏడు ఎకరాల ప్రభుత్వ భూమిని అక్రమార్కులు కన్నేసి కబ్జా చేస్తున్నారు. చదును చేసి ఫ్లాట్లుగా మార్చేస్తున్నారు. స్థిరాస్తి వ్యాపారంతో అమాయక ప్రజలకు పేపర్ లేఅవుట్లు చేసి ఫ్లాట్లు అంటగట్టి సొమ్ము చేసుకుంటున్నారు. కొందరు భూ కబ్జాదారులు ప్రభుత్వ స్థలాలను కబ్జా చేస్తున్నారు. ఒక్కొక్క ఫ్లాట్ను పది లక్షల నుంచి ఇరవై లక్షల వరకు అమ్మేస్తున్నారు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వ స్థలంలో ప్రభుత్వ డిగ్రీ కాలేజు ఏర్పాటు చేయాలని ప్రజా సంఘాలు, కుల సంఘాలు, స్థానిక ప్రజలు కోరుతున్నారు. మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని లాల్బాగ్,ఫైరింగ్ కట్ట వద్ద గల సర్వే నంబర్ ఐదు వందల ఒకటి, ఐదు వందల రెండు ఏడు ఎకరాల ప్రభుత్వ భూమిని అక్రమార్కులు కన్నేసి కబ్జా చేస్తున్నారు. చదును చేసి ఫ్లాట్లుగా మార్చేస్తున్నారు. స్థిరాస్తి వ్యాపారంతో అమాయక ప్రజలకు పేపర్ లేఅవుట్లు చేసి ఫ్లాట్లు అంటగట్టి సొమ్ము చేసుకుంటున్నారు. కొందరు భూ కబ్జాదారులు ప్రభుత్వ స్థలాలను కబ్జా చేస్తున్నారు. ఒక్కొక్క ఫ్లాట్ను పది లక్షల నుంచి ఇరవై లక్షల వరకు అమ్మేస్తున్నారు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వ స్థలంలో ప్రభుత్వ డిగ్రీ కాలేజు ఏర్పాటు చేయాలని ప్రజా సంఘాలు, కుల సంఘాలు, స్థానిక ప్రజలు కోరుతున్నారు.